కొమ్రం భీం ఆసిఫాబాద్ జిల్లాలో ఆదివారం రోజున నిఖిల్ చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో ఆసిఫాబాద్ కుట్టు మిషన్ల పంపిణీ చేయడం జరిగింది. ఇందులో ఆసిఫాబాద్ పాస్టర్ల అధ్యక్షుడు విల్సన్, ఆసిఫాబాద్ నియోజకవర్గ pastor association general secretary pastor Rajesh Paul, New Life Fellowship Ministries వ్యవస్థాపకుడు రేవా జయరాజు, డైరెక్టర్ రేవా కె సుదర్శన్ జోసెఫ్ బెల్లంపల్లి గారి చేతుల మీదుగా అర్హులైన వారికి కుట్టు మిషన్లు అందించడం జరిగింది.
ఇండియా బైబిల్ లిటరేచర్ వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఈ ప్రాంతాన్ని ప్రేమించి చాలా నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్లకు కుట్టు మిషన్లు ఇవ్వడం ద్వారా వాళ్ళ కుటుంబాలను పోషించుకున్నటువంటి ఒక మంచి సదవకాశాన్ని న్యూ లైఫ్ ఫెలోషిప్ ద్వారా మాకు అందించినందుకు నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇది మా ప్రాంతానికి ఎంతో ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంది. ఆ కుటుంబాలను పోషించుకోవడానికి ఈవేళ ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి మా హృదయం అంతటితో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి, thank you so much.
India Bible Literature వారికి మా ధన్యవాదములు. మా కొమరంభీం డిస్టిక్ను ప్రేమించి ఈ తెలంగాణ ప్రాంతంలో మహిళలకు ఈ విధంగా కుట్టు మిషన్స్ ద్వారా మీరు ఉపాధి కల్పించినందుకు న్యూ లైఫ్ ఫెలోషిప్ ఈ ఆర్గనైజేషన్ ద్వారా మీకెంతో మేము ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాం. ఈ ప్రాంతము అన్ని రంగాలలో వెనుకబడినటువంటి ప్రాంతము. ఇటువంటి ప్రాంతం విషయంలో మీరు కలిగినటువంటి మీ యొక్క ఉన్నతమైనటువంటి దర్శనాన్ని బట్టి, మీ ఉద్దేశాన్ని బట్టి మరొకసారి మీకు కృతజ్ఞతలు, వందనాలు తెలియజేస్తూ, ఈ రీతిగా మరి మా ప్రాంతానికి ఇటువంటి ఉపాధిని కల్పించినందుకు మహిళలకు ప్రత్యేకంగా మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు thanks, కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
India Bible Literature వారికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తా ఉన్నాను. మా కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ఈ ప్రాంతాన్ని ప్రేమించి చాలా నిరుపేదలుగా ఉన్నటువంటి వాళ్లకు కుట్టు మిషన్లు ఇవ్వడం ద్వారా వాళ్ళ కుటుంబాలను పోషించుకున్నటువంటి ఒక మంచి సదవకాశాన్ని న్యూ లైఫ్ ఫెలోషిప్ ద్వారా మాకు అందించినందుకు నిజంగా హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఇది మా ప్రాంతానికి ఎంతో ఆశీర్వాదకరంగా, మేలుకరంగా ఉంది. ఆ కుటుంబాలను పోషించుకోవడానికి ఈవేళ ఒక మంచి అవకాశాన్ని కల్పించినందుకు మరొకసారి మా హృదయం అంతటితో కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. Thank you అండి, thank you so much.